హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nellore Lakshmiని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు అందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. అయితే చూసారా, హల్లి తోట అని బెంగళూరులో మేము ఉండే దగ్గర, మా ఇంటికి దగ్గరలోనే అనమాట. షాపు కొత్తగా పెట్టారు. కొత్తగా అంటే ఒక వన్ ఇయర్ అవుతుంది. అయితే అక్కడ లేని వెజిటబుల్ లేదు అసలు. ప్రతిదీ ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ అన్ని రకాలు ఉంటాయి. అవి కూడా ఫ్రెష్గా ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుంటాయి ఎగ్స్, ఇంకా అరటికాయలు, చిన్న ఉల్లిపాయలు, అల్లం, బీట్రూట్, చిన్న చిన్న సాంబార్ ఉల్లిపాయలు, దొండకాయలు. ఇవి ఏందో అలసందలు అనుకుంటున్నాను నేను, ఇంకేదో తారామణిలో ఏమో అంటారు ఫ్రెండ్స్, అవి నాకు తెలీదు, నేను కూడా ఎప్పుడు చేయలేదు. నేనైతే అలసందలు అనుకున్నాను. చూడండి కాకరకాయలు ఫ్రెష్గా చిన్నవి పెద్దవి. ఇవైతే చూడండి అసలు ప్లాస్టిక్ బొమ్మలు ఉన్నట్లే ఉన్నాయి. క్యాప్సికమ్ రెడ్ మ్యాంగో కలర్లో మళ్ళీ ఉన్నాయి. ఉసిరికాయలు, మునక్కాయలు, టమోటాలు. ఇవి పనస కూరలు చేస్తారు కదా, అవి నేను ఎప్పుడు చూడలేదు. ఇవి కూడా పనసకాయ కూర, పనస పొట్టు కూర అట్ట అంటారు. ఇది నూలుకోలుగడ్డ, ఇంకా సీమంకాయలు, దొండకాయలు, శాంగడ్డలు, జామకాయలు, దానిమ్మకాయలు, ఆరెంజ్, యాపిల్స్, యాపిల్స్లో రకాలు. మా మనవరాలు నేను వెళ్ళామన్నమాట. అలా వెళ్ళాము వాకింగ్కి అని. అక్కడ ఒక వీడియో అయితే చేశాను నేను. వాళ్ళ షాప్లో అప్పుడే ఫ్రెష్గా వచ్చాయి. ఇది అయితే మామిడి తాండ్ర చూడండి, ఒకటి తీస్తే రెండు పడ్డాయి కింద. వాళ్ళు కూడా ఏమనలేదు. అది గ్రీన్ యాపిల్, ఇంకా కివి, డ్రాగన్ ఫ్రూటు. ఏమనలేదు వాళ్ళు. మేము వీడియో తీసుకుంటా ఉంటే వాళ్ళు కూడా చూస్తూ ఉన్నారు గమ్ముగా, ఏమైనా అంటారేమో ఏం చెప్పాలనుకున్నాను. అది చూడండి పైనాపిల్, అరటి పండ్లు, ఇది ఊటీ యాపిల్, ఎంత పెద్దయో అసలు, చాలా పెద్దగా ఉన్నాయి. నేనైతే చిన్న చిన్నవి చూశాను. సపోటాలు, ఇంకా అరటి పండ్లు, స్వీట్ కార్న్, బీరకాయలు, నిమ్మకాయలు, టెంకాయలు, అసలు అన్నీ అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. షాప్ మరీ పెద్దదైతే ఏం కాదు కానీ ప్రతిదీ ఉంటుంది. ఇది చూడండి బ్రోకలీ, బ్రోకలీ కూడా నేను ఎప్పుడు చూడలా, చేయలేదు కూడా, ఇక్కడే చూశాను. మామూలు బుక్స్లో చూస్తుంటాను, పిల్లల బుక్స్లో. చూడు చామంతి పువ్వులు, మ్యాంగోలు అన్ని రకాలు ఉన్నాయి. ద్రాక్ష, నల్ల ద్రాక్ష, తెల్ల ద్రాక్ష, చూడండి మ్యాంగోస్. ఇవైతే బంగినపల్లి, సువర్ణముఖి రకరకాలు ఉన్నాయి. ఇది చూడండి కాలీఫ్లవరు, క్యాబేజు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది పచ్చి మామిడికాయలు, కిరణీకాయలు అంటాం, కర్బూజా అంటారు కొంతమంది. మేమైతే కిరణీకాయలు అంటాం. బొప్పాసికాయలు, చిక్కుడు, అది బఠానీలు, పచ్చి బఠానీలు అంటారు కదా, ఎక్కువ ఇక్కడ కర్ణాటకలో. అవి ఒలిసేసుకొని బఠానీలు తీసుకుంటారు. అవి వంట చేసుకుంటారు, ఉడకబెట్టుకొని తినొచ్చు, బాగుంటాయి. పుచ్చకాయలు, వాటర్ మిలాన్, గెన్సిగడ్డలు, ఆలు చూడండి, పొట్లకాయలు, కీరకాయలు. అసలు ఒక్క వస్తువు, ఒక్క వెజిటబుల్ వేరుశనక్కాయలు, లాస్ట్ వేరుశనక్కాయలు తీసా నేను. <laughs> చాలా చూడండి ఎంత కళగా ఉంది అసలు కదా, పచ్చగా పద ఎర్రగా అన్నీ ఉంటాయి. అంతే మేము పోయిన టైం.